Thank you CM sir DCMS chairman Pecheti Chandramouli. Doctor BR Ambedkar Konaseema జిల్లా అమలాపురం పేరూరు గ్రామంలో డీసీఎంఎస్ చైర్మన్ పెచ్చేటి చంద్రమౌళి స్వగృహం వద్ద బీసీ నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా చంద్రమౌళి మాట్లాడుతూ ముందుగా కీర్తిశేషులు స్వర్గీయ దొమ్మేటి వెంకటరెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. అలాగే బీసీబీ కుల ధృవీకరణ పత్రాలలో గౌడ ముందుగా రావడంతో శెట్టి బలిజ సామాజిక వర్గం గందరగోళంలో పడిందని, అటువంటి సమస్యను కార్మిక శాఖ మంత్రి సుభాష్, మేము కలిసి నారా లోకేష్ దృష్టికి, సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లామని, ఆయన సానుకూలంగా స్పందించడం, ఏ కులానికి సంబంధించిన కుల సర్టిఫికెట్ ఆ కులానికి ఇవ్వాలని జీవో ఇవ్వడం జరిగిందని, అందుకు సీఎం చంద్రబాబు నాయుడుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి, నారా లోకేష్ కి థాంక్యూ సీఎం సార్ అంటూ నినాదాలు చేస్తూ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కు బీసీ నాయకులు కృతజ్ఞతలు తెలిపారు.
పత్రికా సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మీ అందరికీ తెలుసు, గత కొద్ది కాలంగా శెట్టిబలిజీలు ఏదైతే కమ్యూనిటీ సర్టిఫికేట్ ఉందో అందులో శెట్టిబలిజ పక్కన గౌడ వస్తుందని చాలా ఆందోళన చెందిన విషయం మీ అందరికీ తెలుసు. మరి ఇక్కడ విచిత్రం ఏంటంటే వైసీపీ గవర్నమెంట్ లో జీవో ఇస్తారు, అదే వైసీపీ నాయకులు శెట్టిబలిజలకు అన్యాయం జరిగిందని చెప్పేసి వాళ్లే చెప్తారు. ఇది వీళ్ళకి కేవలం ఏంటంటే తప్పుడు ప్రచారం చేయటంలో జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్ సిద్ధహస్తులు అని చెప్పేసి ఈ సందర్భంలో కూడా నిరూపితమైందని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు శెట్టిబలిజ జాతి యొక్క ఆందోళన గ్రహించి ఇది ఏదైతే జీవో ఇష్యూ అయిందో దాన్ని మళ్ళీ శెట్టిబలిజిక మార్చాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. వెను వెంటనే మరి చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, పార్టీ మా పార్టీకే ఓటేస్తే న్యాయం చేయాలనేది కాదు, ఎక్కడ అన్యాయం జరిగితే వారికి న్యాయం చేయటం అనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. కాబట్టి ఆయన ఏనాటి నుంచో దొమ్మేటి వెంకటరెడ్డి గారు నామకరణం చేసినటువంటి ఈ శెట్టిబలిజ పేరు ఈ విధంగా మారిందని ఎప్పుడైతే సుభాష్ గారు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్లారో మరి అది మొన్న రీసెంట్ గా శెట్టిబలిజ జీవో రావటం అనేది చాలా సంతోషదగ్గ విషయం. ఈ సందర్భంగా నేను జగన్మోహన్ రెడ్డి గారికి వారి నాయకులకి నేను చెప్పేది ఒకటే, మీరు ఇచ్చిన జీవోని ఏదైతే మా జాతికి అన్యాయం చేయాలని మీరు ఇచ్చిన జీవోని అవసరమైతే తెలంగాణలో ఓసీలో ఉన్నట్టుగా మార్చాలని మీకున్నటువంటి అభిప్రాయాన్ని ఈవేళ సుభాష్ గారి ద్వారా మన ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళటం వల్ల ఆయన సరిచేసి మా జాతికి న్యాయం చేశారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, లోకేష్ బాబుకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఏదైతే కమ్యూనిటీకి అన్యాయం జరుగుతుందని మరి సుభాష్ గారి దృష్టికి వెళ్ళిందో వారితో పాటు మా సంఘీయులందరూ కూడా చాలా విచారించారు. కాబట్టి తక్షణ న్యాయం చేసినందుకు మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదేమైనా బీసీల పట్ల ఆయనకున్నటువంటి చిత్తశుద్ధి ఎవరూ మర్చిపోరండి. ఈ ఆంధ్రప్రదేశ్ లోనే కాదు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకునే నిర్ణయాలు ఎప్పుడు కూడా అందరూ హర్షించే విధంగా ఉంటాయి. కాబట్టి ఈ సందర్భంగా మాకు ఎలక్షన్ లో దొమ్మేటి వెంకటరెడ్డి గారు కళ్యాణ మండపం కట్టామని కూడా మా ప్రభుత్వం మాకు హామీ ఇచ్చింది. అది కూడా త్వరలో నెరవేర్చాలని ఈ సందర్భంగా నేను కూడా మా మినిస్టర్ సుభాష్ గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు గౌరవనీయులు పెద్దలు డిసిసి చైర్మన్ పెచ్చెట్టి చంద్రమౌళి గారి అధ్యక్షతన మా నియోజకవర్గ పరిధిలో, అమలాపురం నియోజకవర్గ పరిధిలో ఈ శెట్టిబలిజ సమావేశం ఏర్పాటు చేశారు. ముఖ్యోద్దేశం ఏంటంటే, మరి గత ప్రభుత్వం 2023లో అప్పుడున్నటువంటి మంత్రి జోగి రమేష్ ఒక కుట్రపూరితమైనటువంటి ఒక ఎత్తుగడ వేసి 5 కులాలని ఈడిగా, శ్రీసేన, శెట్టిబలిజ, ఏత సామాజిక వర్గాలు కించపరిచే విధంగా గౌడ అని పెట్టి సబ్ కాస్ట్ గా శెట్టిబలిజ అని, ఈడిగని, శ్రీసేన అని చెప్పి ఒక జీవో ఇమ్మని అప్పుడు బీసీ కమిటీ డైరెక్టర్కి ఆయన లేఖ రాయడం జరిగింది. ఆ లేఖ పురస్కరించుకుని ఈ రోజు అది ఇంప్లిమెంట్ అయ్యి శెట్టిబలిజ గౌడ సబ్ కాస్ట్ శెట్టిబలిజ ఏత గౌడ శెట్టిబలిజ ఏత శ్రీసేన అని కులాలని మరి చేయడం జరిగింది. మరి గతంలో 1920లో మాకు దొమ్మేటి వెంకటరెడ్డి గారు ఇక్కడ సంఘాన్ని ఏర్పాటు చేసి శెట్టిబలిజగా నామకరణం చేశారు. మరి ఆయన ఉద్దేశపూర్వకంగా నామకరణం చేసిన దాని నుంచి మేము కానీ మా తండ్రులు కానీ మరి గవర్నమెంట్ ద్వారా కుల సర్టిఫికేట్ శెట్టిబలిజ అనే నామకరణం రావడం జరిగింది. మరి ఇది కలత చెంది మా సామాజిక వర్గంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి సుభాష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి అతి తొందరగా నెల రోజుల లోపల మళ్ళీ జీవో మార్చి శెట్టిబలిజ శెట్టిబలిజగా, ఏత ఏతగా, శ్రీసేన శ్రీత ఏతగా 5 కులాల్లో కూడా అగౌరవపరచకుండా ఎవరికి ఇచ్చి గౌరవం వాళ్ళకి ఇచ్చుకుంటూ మరి చేయడం జరిగింది. మరి గౌడు కూడా బీసీలే, వాళ్ళంటే మాకేం విరోధం లేదు, మేము కలిసే పని చేస్తాం. కానీ ఏంటంటే మా కులం మనుగడ కోసం మేము పోరాటం చేసి ఈరోజు ఈ శెట్టిబలిజగా ఈ కుల ధృవీకరణ పత్రం ఇచ్చి మాకు ఈ గౌరవం ఇచ్చినటువంటి ఇక్కడ దీని కోసం పోరాడు సుభాష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి అలాగే మీ అమలాపురంలో 85% టీడీపీకి మేము ఓటేయడం జరిగింది. మరి ఎలక్షన్ క్యాంపెయిన్ లో మరి చంద్రబాబు నాయుడు గారు కూడా శెట్టిబలిజలకి కళ్యాణ మండపం దొమ్మేటి వెంకటరెడ్డి గారి పేరు మీద కట్టిస్తామని చెప్పారు. మరి హామీ కూడా నెరవేరుస్తారని తొందరలో మేము ఆశిస్తున్నాం. మరి అలాగే గీత కార్మికులకి 10% రిజర్వేషన్లో ఇచ్చి మరి లిక్కర్ షాపుల్లో ఇచ్చినందుకు దానికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి అలాగే బీసీ రక్షణ చట్టం కూడా అతి తొందరలో ఇచ్చి బీసీలకి ఒక వెన్నుదన్నుగా నిలిచే ప్రభుత్వం ఏదంటే కూటమి ప్రభుత్వం. తెలుగుదేశం.
మిత్రులందరికీ నా నమస్కారాలండి. ముందుగా మా శెట్టిబలిజల దైవంగా భావించేటువంటి దొమ్మేటి వెంకటరెడ్డి గారికి నమస్కరించుకుంటూ, మరి మీ అందరికీ కూడా తెలుసు, మరి గత కొంతకాలంగా శెట్టిబలిజలకి కుల ధృవీకరణ పత్రం ఇవ్వటంలో, క్యాస్ట్ పత్రం ఇవ్వటంలో పక్కనే శెట్టిబలిజాన్ని పెట్టి గౌడ వస్తుందని చెప్పేసి ఆ రకంగా కొన్ని ప్రచారాలు మన వరకు జరిగాయి. దాన్ని ఏదైతే అలాగే మా కులస్తులు కూడా చాలామంది ఆందోళన పడ్డారు దీని మీద. ఎందుకంటే గతం నుంచి కూడా శెట్టిబలిజలకి కుల ధృవీకరణ పత్రం శెట్టిబలిజగానే వస్తుంది. చాలా ఆందోళన పడ్డారు అందరూ కూడా. దాన్ని వైసీపీ వాళ్ళు కూడా దాన్ని చిలవల పలవలు చేసి కొన్నంత చేసి దాన్ని రకరకాలుగా చిత్రీకరించిన సంగతి అందరికీ కూడా తెలుసు. అయితే 2023లో ఏదైతే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక జీవో ఇచ్చారు. ఆ జీవోలో అప్పుడు ఏదైతే కార్పొరేషన్ కూడా వేశారు, శెట్టిబలిజ కార్పొరేషన్ వేశారు, అలాగే ఈడిగా, శ్రీశైన, ఏత ఈ కార్పొరేషన్ అన్ని కూడా సబ్ కాస్ట్ కార్పొరేషన్ అన్ని వేసి దాని మీద ఒక జీవో ఇచ్చారు, గౌడాన్ జీవో ఇచ్చారు. దాని మీద ఆ జీవో ప్రకారంగా అది మొన్నటి వరకు ఆ రకంగా రావటం, దాని మీద ఇప్పుడు ఏదైతే మా కులస్తులు మొదటి నుంచి కూడా శెట్టిబలిజ ఏదైతే ఏ ఉభయ గోదావరి జిల్లాలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, శెట్టిబలిజలందరూ కూడా చాలా ఆందోళన పడ్డారు. అంటే మన కులం మనకి శెట్టిబలిజానికి ధృవీకరణ పత్రం రావాలి కానీ గౌడాని ధృవీకరణ మరి రావటం ఏంటి, పక్కన బ్రాకెట్లో గౌడాని ఉండటం ఏంటి అని చెప్పేసి చాలా ఆందోళన పడ్డారు. దాని మీద స్థానిక మంత్రి గారు సుభాష్ గారు కావచ్చు, మరి మేము కావచ్చు, అందరం కూడా సీఎం గారి దృష్టికి, లోకేష్ బాబు గారి దృష్టికి, కూటమి ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళటం జరిగిందండి. జరిగిన తర్వాత రీసెంట్గా మొన్ననే ఒక జీవో ఇచ్చారు. ఆ జీవోలో ఏదైతే ఏ క్యాస్ట్ ఉంటే ఆ క్యాస్ట్కి మాత్రమే కుల ధృవీకరణ పత్రం ఇవ్వాలని, ఆ క్యాస్ట్ ఇప్పుడు శెట్టిబలిజ శెట్టిబలిజ, గౌడ గౌడ, సీసైన సీసైన, ఏత ఏత, ఈడిగ ఈడిగా, దేనికి దానికే కుల ధృవీకరణ పత్రం ఇవ్వాలని చెప్పేసి ఒక జీవో ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం, ఎందుకంటే 2024 ఎలక్షన్స్ లో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి శెట్టిబలిజలు ఈ కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చారు, కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడంలో కీలక పాత్ర పోషించారు. దాన్ని గ్రహించినటువంటి వైసీపీ నాయకులు కొంతమంది రకరకాలుగా చిత్రీకరించి శెట్టిబలిజల్ని ఓసీలో కలిపేస్తారని, దాంట్లో కలిపేస్తారని, దీంట్లో కలిపేస్తారని అనేక రకాలుగా మాట్లాడటం, దాని మీద శెట్టిబలిజలు కొంతమంది ఆందోళన పడటం జరిగింది. దాన్ని ఇవాళ సీఎం గారి దృష్టికి అటు సుభాష్ గారు కావచ్చు, మేము కావచ్చు, అందరూ కూడా మరి తీసుకెళ్ళటం, ఎక్కడికక్కడ మరి అందరూ కూడా కలెక్టరేట్లలో అందరూ కూడా ఇవ్వటం, ఇవన్నీ దీని మీద అందరూ కూడా దాని ఇవాళ ప్రభుత్వం స్పందించి, చంద్రబాబు నాయుడు గారు స్పందించి, లోకేష్ బాబు గారు స్పందించి, పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం మరి దీని మీద వెంటనే జీవో ఇచ్చినందుకు ఇవాళ శెట్టి బలిజలంతా కూడా చాలా ఆనందంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ జీవో ఇచ్చిన తర్వాత చాలా చాలా ఆనందంగా ఉన్నారు. ఇవాళ శెట్టి బలిజలు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆత్మాభిమానం ఉన్నటువంటి కులం మాది. ఆత్మాభిమానాన్ని చంపుకుని ఏనాడు కూడా మా శెట్టి బలిజలు ముందుకు వెళ్ళరు, పని చేయలేరు. అందుకని ఇవాళ కూటమి ప్రభుత్వానికి మన 24లో మంచి మంచి అందరూ కూడా 80% శెట్టి బలిజలు రాష్ట్ర వ్యాప్తంగా వెనకాల నిలబడ్డారు. ఈవేళ 2029 ఎలక్షన్లో ఇలాంటి కుతంత్రాలు కుట్రలు చేసి ఈ శెట్టిబలిజ సామాజిక వర్గాన్ని మా పక్కకి మలుచుకోవాలనే ఉద్దేశంతో వైసీపీలో ఉన్నట్టు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే వాళ్ళు శెట్టిబలిజలో ఏదైతే ఈ వైసీపీ నాయకులు కావచ్చు, వాళ్ళందరూ కూడా కొంత కుట్ర చేయడం జరిగింది. ఈ కుట్రలన్నీ కూడా ఈవేళ ఈ జీవోతో భగ్నం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తూ, ఈవేళ అదే విధంగా ఇవాళ బీసీలకి ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా మొదటి నుంచి కూడా తెలుగుదేశం అంటే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం, మొదటి నుంచి కూడా ఈ దీనికి కట్టుబడి ఉన్నది. ఇవాళ ఏదైతే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్నటి 2024లో ఇచ్చినట్టు హామీల ప్రకారంగా ఇవాళ ఏదైతే ఇవాళ 10% ఈవేళ గీత కార్మికులకు ఇచ్చారు. బార్లు కూడా 10% గీత కార్మికులకు ఇచ్చారు. ఏదైతే ఇదే ఇవాళ బీసీలకి ఒక చట్టం తీసుకొస్తున్నారు, ఈ రక్షణ చట్టం తీసుకొస్తా ఉన్నారు. అలాగే 1000 కోట్లు ఈవేళ ఏదైతే ఈ ఆదరణ పథకానికి 1000 కోట్లు కేటాయిస్తున్నారు. 45,000 కోట్లు ఇవాళ బడ్జెట్ లో పెట్టారు. ఇవన్నీ కూడా బీసీలకి కట్టుబడి ఉంటే ప్రభుత్వం ఈ రాష్ట్రంలో దేశంలో ఏదైనా ఉందంటే అది ఒక తెలుగుదేశం ప్రభుత్వం, ఇవాళ కూటమి ప్రభుత్వం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈవేళ బ్రహ్మాండంగా ఈవేళ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు, బీసీలు ముందుకు తీసుకెళ్తా ఉన్నారని చెప్పేసి ఈవేళ మీరు గర్వంగా చెప్పుకోవడానికి కూడా ఈవేళ మాకు ఆనందంగా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అదే విధంగా ఈవేళ శెట్టిబలిజలకి ఈవేళ ఏదైతే మొన్న ఇచ్చిన 10% హామీలు గాంధీ షాపులు ఇచ్చారు, మాట నిలబెట్టుకున్నారు. బార్లు ఇచ్చారు, మాట నిలబెట్టుకున్నారు. ఇవాళ అన్ని కూడా జరుగుతూ ఉన్నాయని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ ఏ చంద్రబాబు నాయుడు గారికి కానీ, ఇవాళ లోకేష్ బాబు గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ కూటమి ప్రభుత్వానికి ఈ సందర్భంగా మా శెట్టిబలిజ నాయకులంతా కూడా ఇవాళ thanks చెప్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.